ఉత్తరాఖండ్లోని ఒక చిన్న పట్టణం కోద్వార్. అక్కడ డెబ్బై ఏళ్ల వయసున్న వకీల్ అహ్మద్ గత ముప్పై ఏళ్లుగా అదే ఊరిలో చిన్న స్కూల్ డ్రెస్ షాప్ నడుపుకుంటున్నాడు. అతను దేశద్రోహి కాదు, విదేశీయుడు కాదు, తీవ్రవాది అంతకంటే కాదు. కేవలం తన జీవనోపాధి కోసం పనిచేసే ఒక పేద వృద్ధుడు అంతే. అతని దుకాణం పేరు బాబా స్కూల్ డ్రెస్. ఇంతే. కొంతమంది మతవాదులు వచ్చారు. నువ్వు ముస్లిం కదా, బాబా అనే పేరు ఎందుకు పెట్టుకున్నావు, నీకు ఇక్కడ షాప్ నడిపే హక్కు లేదు అని చెప్పేసి అతన్ని ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. ఆ వృద్ధుడు చేతులు జోడించి చెప్పాడు, నేను ముప్పై ఏండ్లుగా ఇక్కడే ఉన్నాను, ఎవరికీ ఇబ్బంది కలిగించలేదు. కానీ వినే మనసులు వాళ్ళకి లేవు, ఎందుకంటే వాళ్ళు మత ఛాందసవాదులు. చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ చూస్తున్నారు, ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడే ఒక వ్యక్తి హీరోలా ముందుకు వచ్చాడు. అతని పేరే దీపక్ కుమార్. ఆ దీపక్ కుమార్ అదే ఊరిలో జిమ్ నడిపేటువంటి ఒక సాధారణ సాదా సీదా ఒక సాధారణమైన వ్యక్తి. అతడు గట్టిగా అడిగాడు, ఈ మనిషిని ఈ మనిషి కొత్తవాడా? ఎక్కడ ఇక్కడ ఎవరికైనా హాని చేశాడా? మీరెవరు? బయట నుంచి వచ్చి గొడవ పెట్టడానికి రీజన్ ఏంది? అతడు చేసినటువంటి పనేంది? అతని వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏందని గట్టిగా వాళ్ళని నిలదీశాడు. అంతే, వాళ్ళ కోపం మొత్తం దీపక్ మీద పడింది. నువ్వు హిందువు కదా, ముస్లింని ఎందుకు కాపాడుతున్నావు అని చెప్పేసి అతని మీద రివర్స్ అటాక్ అనేది చేయడం మొదలుపెట్టారు. అప్పుడు దీపక్ చెప్పినటువంటి ఒకే ఒక్క మాట అదంతా దేశం మొత్తం మారు మోగేలా చేసింది. అది ఆ మాట ఏంటిదంటే, చనిపోయాక దేవుడు నీ మతం అడగడు, నీ మానవత్వం ఉందా లేదా అని మాత్రమే చూస్తాడు. ఆ మాటకి వాళ్ళకి అస్సలు నచ్చలేదు. కానీ ఏమాత్రం దీపక్ మాత్రం వెనక్కి తగ్గలేదు. గట్టిగా నిలబడ్డాడు ఆ ముసలివాని వైపు. కానీ చివరికి ఆ గుంపు ఏమి చేయలేక తిరిగి వెళ్ళిపోయింది. కానీ తర్వాత దీపక్ మీదనే దాడులు చేయడానికి ఇంటి దగ్గర, జిమ్ము దగ్గర గుంపులు గుంపులుగా వచ్చి గొడవ చేయడం చేశారు. అప్పుడు దీపక్ చేసిన పని ఈ నిజాన్ని సోషల్ మీడియాలో పెట్టడం. ఈసారి సోషల్ మీడియా చెడు కాదు కదా, మానవత్వాన్ని మేల్కొల్పింది. చూడండి, సోషల్ మీడియా అన్నిసార్లు చెడే కాదు, మంచి కూడా చేస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. వెయ్యి మంది ఫాలోవర్స్ ఉన్న దీపక్ వారంలోనే ఆరు లక్షల మందికి ఫాలోవర్ అయ్యాడు. అతనికి ఆ వీడియోకి లైక్స్ చేయడం, షేర్లు చేయడం అతన్ని ఒక హీరోలాగా చేసింది. నేను ఆ వీడియోలో అతను పెట్టినటువంటి స్క్రిప్ట్ ఏంటంటే, నేను హిందువును కాదు, నేను ముస్లింను కాదు, ముందుగా నేను మనిషిని, నా దేశానికి కావాల్సింది ప్రేమ, విద్వేషం కాదు అని వివరించాడు. ఈ కథ ఒక వ్యక్తి గురించే కాదు, మన సమాజం గురించి. విద్వేషంతో కాదు, ప్రేమతో దే.